Hi friends, welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అటు కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తలను అయితే తెలిపింది. ఒకేసారి రెండు పథకాలకు సంబంధించి నిధులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ అవుతాయని, ఖచ్చితంగా ఈ అర్హతలు అనేది కూడా ప్రతి రైతు కలిగి ఉండి ఈ పత్రాలు అనేది కూడా జత చేయాలని ప్రభుత్వం అయితే రైతులకు ఓ విజ్ఞప్తి అయితే చేసింది. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 14,000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లో విడుదల కాబోతున్నాయి. ఇక పీఎం కిసాన్కి సంబంధించి 2,000 రూపాయలు అనేది కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదల కాబోతున్నాయి. మొత్తం 16,000 రూపాయల వరకు రైతుల యొక్క ఖాతాలలో డబ్బులు జమ చేసేందుకు అటు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు పథకాలకు సంబంధించి నిధులు అనేది కూడా మే నెలలో రైతుల యొక్క ఖాతాలలో విడుదల చేస్తాయి. దీనికి సంబంధించి ప్రతి రైతు కూడా పీఎం కిసాన్కి సంబంధించి ఎవరైతే డబ్బులు పొందుతున్నారో ఆ యొక్క రైతులందరినీ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హుల జాబితాలో చేర్చి రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు. వెంటనే కూడా ప్రతి ఒక్కరు కూడా చెక్ చేసుకోవాలని, బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేయించుకోవాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులనైతే కోరింది. వెంటనే కూడా అప్డేట్ అనేది చేసుకోండి. మీ యొక్క ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా త్వరలోనే జమ అవుతాయి. Thank you for watching our video.